హాయ్ అండి, welcome to my channel Babbu vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు పెసర వడియాలు పెడుతున్నామండి. దానికోసం త్వరగా పనులన్నీ ముగించేశాను. ఇక్కడ పప్పు పెట్టాను, ఇక్కడ కర్రీ పెట్టాను, ఆలు ఫ్రై. టిఫిన్ కూడా చేసి టేబుల్ మీద పెట్టేశానండి. ఓకే, ఇక్కడ రైస్ కూడా పెట్టేసా, కడిగి పెట్టా. టూ అవర్స్ అయిన తర్వాత స్విచ్ ఆన్ చేస్తా. ఇల్లంతా క్లీన్గా మొత్తం నీట్గా చేసి పెట్టేసా, తుడిసి మాప్ పెట్టి. చూద్దాం రండి, పెసర వడియాల సెటప్ బయట ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇక్కడ గ్రైండర్ పెట్టా. ఇది పప్పు అండి, తొక్క పెసరపప్పు అనమాట. నీటిలో నానబెట్టాను రాత్రి, పడుకునేటప్పుడు నీళ్ళు పోసాను అనమాట. ఇది కడిగేయాలి శుభ్రంగా, పొట్టంతా కడిగేసి గ్రైండర్కి వడియాలు పెట్టాలి. ఇది పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు కలిపి సాల్ట్ దాంట్లో వేయడానికి. ఇది పెసరపప్పు వాడేసి గ్రైండర్లో వేయడానికి బుట్టండి. ఈ రెండు పెసర వడియాలు ఈజీగా ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. ఇది వడియాలు పెట్టడానికి కవరు, ఇది కడగడానికి గిన్నె, మొత్తం అంతా ఇక్కడ సెటప్ చేసి పెట్టించాను. ఓకేనా, మళ్ళీ పెట్టేటప్పుడు చెప్తాను. ఒకే ఒక పని ఉందండి, ఇక్కడ ఈ గిన్నెలు కాస్త కడిగేసి మనం వడియాలు స్టార్ట్ చేద్దాం. మంచిగా సరే, తర్వాత లాస్ట్లో మళ్ళీ సాధిస్తాను.
పెసరపిండి బాగా మెత్తగా నలిగిపోయిన తర్వాత ఒక చెంచా పచ్చిమిర్చి పేస్ట్ వేయాలండి. ఇది పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు కలిపి పేస్ట్ చేసి పెట్టానమాట. ఒక్కొక్క వాయికి ఒక్కొక్క స్పూన్ వేస్తూ ఉంటాను. ఇలా వడియాలకి మినిమం దగ్గర దగ్గర నాలుగు నుంచి ఐదు ట్రిప్పులు వేసాను అనమాట. కొంచెం కొంచెం వేయాలి, చాలా మెత్తగా నలిగేలా చూసుకోవాలన్నమాట. మెత్తగా నలిగేలా చూసి తీసుకుని మనం చక్కగా పెసరవడియాలు పెట్టుకుందాం. తొందర తొందరగా అయిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు చేతితో పెట్టేవారుగా పెసరవడియాలు, ఇప్పుడు అలా కాకుండా ఒక కవర్ తీసుకుని కవర్లో పెసరపిండి వేసి చివరి చిన్న హోల్ పెట్టి ఆ హోల్లోంచి ప్రెస్ చేసేస్తే వడియాలు వచ్చేస్తాయండి. ఈ ట్రిక్ నాకు మా అమ్మ చెప్పింది. అంతకుముందు ఊరికే చేతులు మండేవి, అలా ఇలా పెడుతుంటే తర్వాత పెట్టిన తర్వాత కూడా చాలా చేతులు మండేవి. పెట్టడానికి ఇరుగు పొరుగు చుట్టాలని ఫ్రెండ్స్ని నలుగురు ఐదుగురిని పిలుచుకుని వచ్చేవాళ్ళు. ఎందుకంటే చేతితో పెట్టాలి కదా, బాగా లేట్ అయిపోయేది, ఎండ వచ్చేసేది. ఈ కవర్లో పెట్టడం వల్ల చాలా ఈజీగా ఉందండి వడియాలు పెట్టడం. నిజంగా చెప్పాలంటే ఆడుకున్నట్టే ఉందను. చేతికి గోరింటాకు పెట్టడం వచ్చిన వాళ్ళందరూ పెసరవడియాలు పెట్టేయచ్చు అన్నట్టు చక్కగా ప్రెస్ చేసుకుంటా నీట్గా పెట్టేసాం. నా ఫ్రెండ్ కూడా వచ్చింది, తను నాకు బాగా హెల్ప్ చేస్తాను. వడియాలు పెట్టేప్పుడు ఎప్పుడు పిలుస్తూ ఉంటాను నేను. ఈ కవర్ తీసుకుని, ఇది పాల పౌడర్కి వచ్చే కవర్ అండి. ఇటువంటి కవర్స్ ఆయిల్ కవర్ కావచ్చు, ఏదో ఏ కవర్ అయినా పర్వాలేదు. ఇలా ఓపెన్ చేసి కట్ చేసి పెట్టుకుని దాంట్లో పిండి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా తగ్గించేసుకుంటే బాగానే ఉంటుందండి. మాకు కొంచెం అలవాటు వలన కొద్దిగా ఎక్కువ వేసాను అనమాట నేను. అస్తమాటు నింపాల్సిన పని ఉండదు కదా అని అలా వేసి సిజర్ తీసుకుని ఒక మూల కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ప్రెస్ చేసేస్తే నీట్గా, ఇంకా లేదా పిండి ఇంకా ఉంటే పెడతాం, ఇంకా ఉంటే పెడతాం అంటూ ఉంటారనమాట. అలా ఉంటుంది. మీరు కూడా పెసరవడియాలు పెట్టాలండి. ఈ సమ్మర్లో పెసర వడియాలు, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు పెట్టుకోవాలి కదా. ఈ పెసర వడియాలు అయిపోయిన తర్వాత గుమ్మడి వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. నచ్చితే మీరు కూడా అలా ఫాలో అయ్యి పెట్టుకుందరు కానీ, ఓకేనా? ఇంక పెసర వడియాలు పెట్టడం ఎలాగో చూసేద్దాం రండి.
ఈలోపు పెద్దమ్మ వచ్చిందనమాట. అమ్మ నేను గ్రైండర్ వేసేస్తాను, మీరిద్దరు వడియాలు పెట్టేసుకోండి అంది. మా ఫ్రెండ్ నేను ఇద్దరం పెట్టామన్నమాట. గ్రైండర్ కూడా కొద్దిగా అందుబాటులో పెట్టి ఉంచానమాట. ఎందుకంటే కబుర్లు చెప్పుకుంటూ పెట్టుకుంటే టైమే తెలియదు. లోపల గ్రైండర్ ఉండి బయట మనుషులు ఉంటే లోపలికి బయటకి తిరగడం సరిపోతుంది. ఇక్కడ రుబ్బుకోవడం, అక్కడ పెట్టుకోవడం, అటు పక్కన ట్యాప్ దగ్గర మొత్తం క్లీన్గా కడిగేసుకోవడం, ఇల్లంతా నీట్గా ఉంటుంది. పనిలో పని అందరం కూడా ఒక చోటనే పని చేసుకున్న ఫీల్ వస్తుంది అనమాట. కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం కదా, ఇంకా అసలు పని చేసిన అలసట కూడా తెలియదు అనమాట మనకి. పెద్దమ్మ ఎలా పెడుతున్నామా, ఏ సైజు ఏంటి అని చూస్తుంది. ఇలా పెట్టండి అమ్మ, అలా పెట్టండి, ఇక్కడ ఇలా చేయండి, అక్కడ అలా చేయండి అంటుంది. సరేనమ్మా. తను నా ఫ్రెండ్ అనమాట. చాలా ఫాస్ట్గా పెట్టేస్తుంది ఒడియాలు అయితే మాత్రం. ఈ లోపల ఇక్కడ మన వంగ మొక్కలు చూద్దామండి. వంకాయలు కూడా సరిగ్గా ఏమి లేవు. పప్పు అయితే నలుగుతూ ఉంది. చల్లగా ఉంది, పెద్దమ్మకి చల్లగానే ఉంది, కానీ మాకు ఎండగా ఉంది. పెసర వడియాలు కానీ ఏ వడియాలైనా సరే ఎండలో పెట్టి ఎండలో ఎండబెడితే చాలా గుల్లగా వస్తాయంటండి. నీడని పెడితే మాత్రం చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఒక సంవత్సరం నేను అలా చాలా మోసపోయాను. పెసర వడియాలే కదా చల్లగా ఉన్న ఆరిపోతాయని పెట్టేశాను. చాలా గట్టిగా, మీరు నమ్మరు, కుక్కర్లో పెట్టి ఉడికించినా ఉడకలేదనమాట పెసర వడియాలు. చాలా వింత, నాకు కుక్కర్లో పెట్టినా సరే ఉడకట్లేదు ఏంటి ఇదని. అప్పటి నుంచి ఎప్పుడు ఎండ ఉన్నప్పుడే పడే అప్పటి నుంచి నేను ఎండలోనే పెడుతూ ఉంటానండి వడియాలు. ఎంత ఎండ అయినా పర్లేదు, చాలా త్వరగా ఆరిపోతాయి కదా. ఊరికే చేతికే వచ్చేస్తాయండి. ఎండిని అంటే చేతిలోకే వచ్చేస్తుంటాయి వడియాలు, అలా ఉంటుంది. కానీ ఇంకొకటి జరిగింది ఇక్కడ, అదేంటన్నది మీకు చూపిస్తాను చూడండి, చెప్తాను. ఎంత ఎండగా ఉందో చూసారా, మా నీడ మాకే కనిపిస్తుంది అక్కడ. చాలా ఎండగా ఉంది కదా. సరే ఎలా పెడుతున్నామో మీరు చూసేయండి.
పెట్టడం పూర్తయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చుక్కల ముగ్గులా ఉంది కదా. ఒక చీర మీద డిజైన్ వేసినట్టు అనిపిస్తుంది నాకు ఈ బ్లూ కలర్ మీద ఎల్లో కలర్ పెట్టేటప్పటికి. ఇందుకే చెప్పేది ఏంటంటే ఆ ఎల్లో కలర్ షీట్ మీద వడియాలు ఎలా అంటే అలా వచ్చేసినాయి. ఇదే బ్లూ కలర్ షీట్ మీద వడియాలు మాత్రం మన చేతితో తీయాల్సి వచ్చింది. ఎందుకో రెండు ప్లాస్టిక్ కవర్సే కానీ దీనికి ఎందుకు రాలేదో నాకు అర్థం అవ్వలేదు. చాలా లేటు, చాలా టైం పట్టింది. అబ్బా దీని మీద ఎందుకు పెట్టాను అని అనిపించింది. చాలా వరకు వచ్చినాయి, కొన్ని అయితే మాత్రం విరిగిపోయినాయండి. ఇక్కడ గ్రైండర్ అది నీట్గా తుడిచి పక్కన పెట్టా మొత్తం అంతా. ఎండిన తర్వాత చూడండి, మధ్యాహ్నం పన్నెండు పదిన్నరకి పెట్టాము. పన్నెండు అయ్యేటప్పటికి ఇలా చేత్తో అంటే అలా దగ్గరికి వచ్చేస్తున్నాయి వడియాలు మొత్తం. ఈ కవర్ మీదే నీట్గా వచ్చినాయి, ఆ కవర్ మీదే కొద్దిగా అతుక్కున్నాయి. అతుక్కున్నా నేను ఒక ట్రిక్ చేశాను అనుకోండి, అతుక్కున్నా సరే కొద్దిగా పొడైనా ఆ పొడిని ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు, తప్పకుండా చూడండి నెక్స్ట్ వీడియో. మంచి మంచి వడియాలు అనేది తీసి పౌడర్ లాగా ఉన్నంతా ఒక బౌల్లో వేసి నేను ఏం చేశాను, అది ఎలా వాడాను, దాన్ని ఎలా ఉపయోగించాను అనేది మీకు చూపిస్తాను. తప్పకుండా నెక్స్ట్ వీడియో మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి, అది చూడడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు మీరు. ఓకే, పెసర వడియాలు చూసారు ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగున్నాయి కదా. సంవత్సరానికి ఒకసారి పెట్టినా చాలా నీట్గా పెడతానండి నేను వడియాలు అయితే మాత్రం, లేకపోతే నాకు అస్సలు నచ్చదు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ కొట్టండి.